నమస్తే, welcome to my channel. నేను Wealthy chakradhar. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, లాస్ట్ చూడండి PMS మనం చెప్తున్నారు సార్, PMS చాలామంది వద్దంటున్నారు, ఒక త్రీ క్రోర్స్ ఉంటే కానీ PMS INVEST చేయాలి అంటున్నారు, అది నిజమేనా అని అడుగుతున్నారు. చూడండి, PMS చాలా రకాలు ఉంటాయి. కన్సర్వేటివ్ PMS ఉంటుంది, అలాగే కొంచెం రిస్క్ అగ్రెసివ్ PMS అనేది ఉంటుంది. కన్సర్వేటివ్ PMS అంటే ఏంటంటే ఆ PMS కూడా వచ్చి మళ్ళీ mutual funds ఏ ఉంటాయంటే డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయి, అలాగే బ్లూ చిప్ పోర్ట్ఫోలియో ఉంటుంది. బ్లూ చిప్ పోర్ట్ఫోలియో ఎలా ఉంటుంది అంటే నిఫ్టీ ఫిఫ్టీ ఏదైతే ఉందో టాప్ ఫిఫ్టీ కంపెనీస్ ఉన్నాయో ఆ టాప్ ఫిఫ్టీ కంపెనీస్ నుంచి కూడా మంచి ట్వంటీ స్టాక్స్ మాత్రం తీసుకుంటారండి. అది బ్లూ చిప్ పోర్ట్ఫోలియో ఉంటుంది. అందులో మనకి ఏంటంటే ఇలాంటి మార్కెట్ అప్ అండ్ డౌన్స్లో అలాంటి పోర్ట్ఫోలియో చాలా సపోర్ట్ చేస్తుంది మనకి. తక్కువ చాలా పడుతుంది, ఇండెక్స్ కంటే కూడా కొంచెం ఈక్వల్గా పడచ్చు, కానీ ఇండెక్స్కి సమానంగా పడచ్చు. సో అట్లాంటి బ్లూ చిప్ పోర్ట్ఫోలియో కూడా ఉంటుందండి. సో ఎవరైతే క్యాపిటల్ ప్రొటెక్షన్ కావాలి అంటే మనకున్న ప్రిన్సిపల్ ఫిఫ్టీ ల్యాక్స్ కావచ్చు, వన్ సిఆర్ కావచ్చు, క్యాపిటల్ ప్రొటెక్షన్ ఉంటూ mutual funds కంటే ఎక్కువ రిటర్న్ రావాలి, ఒక three two to three percent ఎక్కువ రిటర్న్ కావాలి అంటే మాత్రం ఇలాంటి కన్సర్వేటివ్ PMS వెళ్ళిపోవచ్చండి. అందులో మనకి ఏంటంటే ఒక twenty five lakhs mutual funds direct plans, అలాగే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనం డైరెక్ట్గా బ్లూ చిప్లో వేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, మరి mutual funds డైరెక్ట్గా వేసుకుంటే కన్నా అంటే రెగ్యులర్గా వేసుకుంటే కనుక మనకి ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉంటుందండి రెగ్యులర్ ప్లాన్స్లో. సో అట్లాంటి రెగ్యులర్ ప్లాన్స్లో ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్లో మనకి రిటర్న్ తగ్గిపోతుంది. అలాగే మనకి ఇక్కడ చూస్తే కనుక PMS ఉన్న mutual funds అన్ని డైరెక్ట్ ప్లాన్స్ కాబట్టి మనకి చాలా తక్కువ తక్కువ ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది. అట్ the same time మనకి రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి. అట్ the same time చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే మన డైరెక్ట్ ప్లాన్స్లో వెళ్తే ప్రాబ్లం ఏంటంటే అక్కడ అడ్వైజర్స్ ఉండడు. మనం చూడండి, నిప్పాన్ స్మాల్ క్యాప్ అనుకుంటున్నాము, అలాగే క్వాంట్ స్మాల్ క్యాప్ అనుకుంటున్నాము. నిప్పాన్ స్మాల్ క్యాప్ కూడా ఎప్పుడైతే ఎన్ఎఫ్ఓ రూపంలో వచ్చిందో టెన్ రూపీస్కి ఫస్ట్ త్రీ ఇయర్స్ దాని రిటర్న్ చాలా దారుణంగా ఉందండి. నిప్పాన్ స్మాల్ క్యాప్ అయితే అది టెన్ రూపీస్ నుంచి మొదలైన ఫండ్ అది nine rupees, nine rupees fifty paisa, eight rupees వచ్చి చాలా ఒక త్రీ ఇయర్స్ దాకా అసలు ఫండ్ పర్ఫార్మెన్స్ లేదు. చాలా మంది తిట్టుకున్నారు, అసలు ఇది నిప్పాన్ వాళ్ళదేనా, ఒక స్మాల్ క్యాప్ అయినా, ఒక త్రీ ఇయర్స్ అయింది పెట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి త్రీ ఇయర్స్ అయినా కూడా రిటర్న్స్ అయినా లేవు అనుకున్నారు. అది ఫోర్త్ ఇయర్ నుంచి కొంచెం రన్ స్టార్ట్ అయిందండి. చూడండి, అలాగే mutual funds కూడా ఎప్పుడు అలాగే ఉంటాయంటే ఒక టైంలో టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా మళ్ళీ స్మాల్ క్యాప్ పెద్దగా పర్ఫార్మెన్స్ లేదు, మళ్ళీ టూ ఇయర్స్ పడిపోయింది. కోవిడ్ తర్వాత మళ్ళీ బాగా పైకి పుంజుకుంది. సో ఈవెన్ క్వాంట్ చూస్తే క్వాంట్ స్టార్ట్ చేసిన ఫండ్ దగ్గర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా అసలు పర్ఫార్మెన్స్ లేదు. టెన్ రూపీస్ ఉన్న ఫండ్ స్టార్ట్ అయిన ఫండ్ చాలా కష్టంగా అతి కష్టంగా ఫిఫ్టీన్ రూపీస్ వెళ్ళింది, తర్వాత ట్వంటీ రూపీస్కి వెళ్ళింది. సో ఒక ట్వంటీ ఇయర్స్ చూస్తున్నా, నైన్టీన్ ఇయర్స్ చూస్తున్నా అసలు ఫండ్ పర్ఫార్మెన్స్ లేదు. తర్వాత రీసెంట్గా ఆఫ్టర్ కోవిడే అది క్వాంట్ స్మాల్ క్యాప్ అనేది బాగా విపరీతంగా పెరిగిపోయింది. సో చూస్తే ఫండ్స్ ఎప్పుడు కూడా చూడండి చాలా చాలా కొన్ని కొన్నిసార్లు స్లాట్గా ఉండిపోతాయి. మనం ఎంత బెటర్ మంచి ఫండ్ తీసుకున్నా కూడా సమ్ ఆ ఫండ్ పెర్ఫార్మెన్స్ కంటిన్యూస్గా గ్రోత్ హైలో ఉంటుందని చెప్పడానికి లేదు. సో కాబట్టి ఏంటంటే మనం అడ్వైజర్ లేకుండా మనం సొంతగా ఒక ఇండెక్స్ ఫండ్స్కో లేకపోతే క్వాంట్ స్మాల్ క్యాప్ లేకపోతే నిప్పాన్ స్మాల్ క్యాప్ అట్లా తీసుకున్నా కూడా సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మార్కెట్ పడిపోయినప్పుడు అవి పెద్దగా పెరగకపోవచ్చు, పెరిగినా మనకి అలాగా స్లాంట్గా చాలా రోజులు ఉందనుకోండి, కొంచెం టెన్షన్ వస్తుంది. సో కాబట్టి ఏంటంటే మనం అడ్వైజర్స్ సలహా లేకుండా డైరెక్ట్గా కాకుండా డైరెక్ట్ ప్లాన్సే కావాలి, మంచి అడ్వైజర్ ద్వారా కావాలి అంటే మాత్రం PMS అండి. సో PMS మనకి డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయి, ఒక మంచి టాప్ అడ్వైజర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. అలాగే చూడండి, చాలా ఫండ్ హౌసెస్లో రిటర్న్స్ అనేవి మారిపోతుంటాయి. చూడండి, కొన్ని కొన్ని ఫండ్స్ టైంలో కొన్ని కొన్ని టైమ్స్లో బాగా పర్ఫామ్ చేస్తాయి, కొన్ని కొన్ని పర్ఫామ్ చేయవు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న స్ట్రాటజీ బట్టి ఉంటుంది. కొన్ని ఫండ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళు గ్రోత్ మీద వర్క్ చేస్తారు. సో గ్రోత్ స్ట్రాటజీ ఉన్న ఫండ్స్ కొన్ని టైమ్స్లో పర్ఫామ్ బాగా చేస్తాయి. కొన్ని వాల్యూ ఉన్న ఫండ్స్ తీసుకున్న ఫండ్స్ కొంచెం డిలేగా ఉంటాయి, కొంచెం మార్కెట్ డౌన్ అవి పర్ఫామ్ చేస్తాయి. సో కాబట్టి కొన్ని గ్రోత్ ఉంటాయి, కొన్ని వాల్యూ ఉంటాయి, కొన్ని ఏమో మీకు చూస్తే మొమెంటం టైప్ ఉంటాయి. సో ఇట్లా రకరకాల స్ట్రాటజీస్ వాడతారండి సో మార్కెట్లో. సో మార్కెట్లో ఒక స్మాల్ క్యాప్ పనిచేసినట్టు ఇంకో స్మాల్ క్యాప్ పనిచేయట్లేదు అంటే దాని అర్థం అది మంచిది కాదని అర్థం, ప్రస్తుతం దాని స్ట్రాటజీ మార్కెట్లో రన్ అవ్వట్లేదు అని అర్థం. సో బిజినెస్ సైకిల్స్ ఎప్పుడైతే మారుతూ ఉంటాయో, స్ట్రాటజీస్ మారుతూ ఉంటాయో, ఆటోమేటిక్గా లో పర్ఫార్మింగ్ ఫండ్స్ కాస్త టాప్ పర్ఫార్మెన్స్ అవుతాయి, టాప్ పర్ఫార్మింగ్ ఫండ్స్ కాస్త లో పర్ఫార్మెన్స్ అవుతాయి. సో మన దగ్గర ఉన్న ఫైవ్ ఫండ్స్లో ఒక త్రీ ఫండ్స్ పర్ఫార్మెన్స్ చేయట్లేదు ప్రజెంట్ అన్నా కూడా మనం టెన్షన్ పడకూడదండి. ఎందుకంటే ఇప్పుడున్న కరెంట్ మార్కెట్ కండిషన్స్లో వీటి బిజినెస్ సైకిల్స్ పనిచేయట్లేదు అర్థము. రేపు పొద్దున మార్కెట్ మార్కెట్ టర్న్ అయినప్పుడు ఇవి పనిచేస్తాయి, మళ్ళీ ఆ టూ ఫండ్స్ ఏవైతే వాళ్ళు పర్ఫార్మ్ చేస్తాయి అనుకుంటున్నామో అవి కాస్త డౌన్ అవుతాయి. సో కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ఎప్పుడు అయినా సరే ఒక ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఫైవ్ ఫండ్స్ని పెట్టుకోవాలండి, రకరకాల స్ట్రాటజీస్ని పెట్టుకోవాలి. చాలా మంది చేస్తారంటే ఫైవ్ ఫండ్స్ అనగానే ఒక క్వాంటమ్ స్మాల్ క్యాప్, ఒక నిప్పాన్ స్మాల్ క్యాప్, ఒక Aditya Birla small cap, H S B C small cap అలా వేస్తారు. అది కాదండి, వాళ్ళ స్ట్రాటజీస్ని డిఫరెంట్గా చేయాలి. వాళ్ళు గ్రోత్ స్ట్రాటజీ తీసుకోవాలి, ఒక విజన్ స్ట్రాటజీ తీసుకోవాలి, అలాగే వాల్యూ స్ట్రాటజీ తీసుకోవాలి. అలాగే ఒకటి ఏంటంటే మనకి సిట్ రైట్ బైట్ రైట్ అంటారు, కొంచెం స్ట్రాటజీస్ డిఫరెంట్ ఉంటాయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉన్న ఫండ్స్ తీసుకుంటే మనం కొన్ని కొన్ని సైకిల్స్ అలాంటి టైంలో ఇవి పని చేసినా ఇంకొకటి పని చేయకపోయినా ఆన్ అండ్ యావరేజ్ చూసుకోవాలి. ఎప్పుడైనా మన పోర్ట్ఫోలియోలో ఇండివిజువల్గా రిటర్న్ చూడకూడదండి. ఫండ్ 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 మొత్తం ఓవరాల్ పోర్ట్ఫోలియో ఎలా ఉందో చూసుకోవాలి. ఓవరాల్ పోర్ట్ఫోలియో కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లస్ ఉందంటే కనుక మంచి పోర్ట్ఫోలియో కింద లెక్క. సో కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మనం ఇండివిజువల్గా ఈ ఫండ్ బాగుందా ఆ ఫండ్ బాగుందా కాదు, మొత్తం ఓవరాల్గా పోర్ట్ఫోలియో చూడండి. ఓవరాల్ పోర్ట్ఫోలియో కనుక మంచి రిటర్న్స్ ఉంది అంటే మాత్రం అది మనం లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేస్తుంది. సో ఒక కన్సర్వేటివ్ PMS కావాలి అనుకున్న వాళ్ళు బ్లూ చిప్కి మల్టీ మ్యూచువల్ ఫండ్స్కి కాంబినేషన్ వెళ్ళండి. అలా కాకుండా కొంచెం అగ్రెసివ్గా ఉండాలి అంటే మాత్రం వేరే చాలా మంచి మంచి ఉంటాయండి, బయట చెప్తాం మేము కలిసినప్పుడు. సో చాలా మంది అడుగుతారు మీరు కన్సల్టేషన్ ఫీజు తీసుకోరు సార్ అంటారు. మనం అంటే నేను కన్సల్టేషన్ ఫీజు ఏం ఛార్జ్ చేయను. ఎందుకంటే సపోజ్ చూడండి, మీరు ఒక ఊరు వెళ్ళారు, ఒక ఊరు వెళ్ళి ఆ ఊళ్ళో మీకు కొత్త ఏం తెలియదు, మీకు రామాలయం ఎటు వెళ్ళాలో తెలియదు. ఎవరైనా దారిలో పోయి మనిషిని అడుగుతారు, సార్ మాకు అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్గా ఉన్నాం ఈ ఊళ్ళో, రామాలయంకి ఎటు వెళ్ళాలి అని. వాళ్ళు లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా చెప్తారు. ఇలా కేవలం లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా చెప్పినంత మాత్రం మనం డబ్బులు ఇవ్వం కదా వాళ్ళకి, వాళ్ళకి అమౌంట్ తీసుకోరు వాళ్ళు. సో అట్లాగేనండి, మనం ఏదైనా మీరు ఒక ఆల్రెడీ ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఉన్నారు, ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మీరు చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ రైట్ are wrong అని చెప్పడానికి ఇందులో మనీ ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి నేను డబ్బులు ఛార్జ్ చేయను కన్సల్టేషన్కి. సో కాబట్టి మీరు ఫ్రీగానే అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్ ప్లాన్స్ మేము రికమెండ్ చేస్తాము. మేము రికమెండ్ చేసే రెగ్యులర్ ప్లాన్స్ కావచ్చు, PMS కావచ్చు, స్మాల్ కేస్ కావచ్చు, వాటిలో ఆల్రెడీ మా ఎక్స్పెన్స్ రేషియోలోనే మాకు రావాల్సిన ఎక్స్పెన్స్ ఉంటుందండి. కాబట్టి మళ్ళీ ఫర్దర్గా తీసుకోవడం అనేది తప్పు మీ దగ్గర, కాబట్టి నేనేం ఛార్జ్ చేయను. కాబట్టి మనం ఏంటంటే గైడెన్స్ ఇస్తాం, ప్రాపర్ గైడెన్స్ ఇస్తాం మీకు, దాని ప్రకారం మీకు అర్థమవుతుంది. టూ టు త్రీ ఇయర్స్లో అది బాగుంది అనుకుంటే కనుక మీరు కంటిన్యూ అవ్వచ్చు అని చెప్తున్నాను. Thank you.